Hello friends, welcome to our channel Nehasritha2017 vlogs. ఈరోజు మనం రసం పౌడర్ లేకోకుండా రసం ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా బాగుంటుంది. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని అందులో 4 వెల్లుల్లి, మిరియాలు, జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకోపోయే పౌడరే ఇది రసంలోకి యూజ్ చేస్తాము. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు టమోటా తీసుకున్నాము. ఒక 3 టమోటాస్ కట్ చేసుకొని ఉడికించుకోకుండా డైరెక్ట్గా మిక్సీలో వేసేసి కొద్దిగా చింతపండు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు తిరువాత వేసుకుందాము. ఆయిల్లోకి ఆవాలు, అలానే జీలకర్ర, ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత కరివేపాకు రెమ్మలు వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న మిరియాలు, జీలకర్ర, తెల్లవాయి ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తం వేసుకొని ఇలా ఆయిల్లో కొద్దిసేపు వేపుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. రసం తినేటప్పుడు వస్తాయి కదా. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న టమోటా ఉంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. అలానే తగినంత వాటర్ వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ యూజ్ చేస్తున్నాము. మీరు ఎక్కువ వేసుకునేటట్టుంటే ఎక్కువగానే వేసుకోండి. అలానే నేను కొద్దిగా హాఫ్ స్పూన్ చక్కెర వేసుకొని లాస్ట్లో కొత్తిమీర చిన్నగా తరుక్కొని రసంలో పైన వేసుకుంటే ఆ స్మెల్లే వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు రసం తయారైపోయింది.